పెద్ద ఆయన కోటగారు కోటగారి వాయిస్ ఆయన మొన్న ఈ మధ్యన నన్ను పిలుచుకున్నాడు ఇక ఎట్లుంటుందో ఒక పెద్ద ఆయన నన్ను పిలిస్తే ఇంటికి ఏముంటుందో అని వెళ్ళా వెళ్ళిన తర్వాత వెళ్ళంగానే ఆయన రే నా ఎవరు వచ్చారో చూడో అన్నాడు వాళ్ళ వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్లో చనిపోయింది వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ చదువుతుంది వచ్చేసి చూసి ఏ సత్య అంది అంటే దానికోసమే మా మనోడు నువ్వంటే బాగా ఇష్టవాడికి ఎవరు చేస్తున్నావు బాగా ఒక క్యారెక్టరు ఒక సినిమాలో చేసి వదిలేటి మీరు కానీ దాన్ని సంవత్సరాల సంవత్సరాలు ఛానల్లో చేస్తున్నావు చూస్తా తమ్ముడు కోట శంకర్రావు ఉన్నాడు కదా అది కూడా బాగా ఇష్టం టీతావా అంటే నాదొకటి ఉంటుంది మళ్ళా నేను పిలిచిన పర్పస్ ఏంది అది వదిలేసి నేను బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేసుకుని మొదలుపెట్టి అంటే అంత యూనిక్ కదా ఆయన ఒకప్పుడు ఒకలాగా ఏమన్నంటే అవును నీకేం లేదు అయ్యో అని అన్నది వేరు ఆయన కూలిగా కూర్చో ఎవరయ్యాడో వచ్చాడు మాకు పనులే ఇది ఇది వేరు అవును అనేసరికి ఆయన కూర్చోబెట్టి ఒక టూ అవర్స్ మాట్లాడాడు పెద్ద ఆయన మాట్లాడుతుంటే నాకు అనిపించింది ఆయన ఇచ్చి ఇస్తున్న రివ్యూ నేను ఒక్కొక్కసారి మనం ఎట్లయినా అరే మనం ఉంటున్నామా ఇండస్ట్రీలో మనకు ఫాలోయింగ్ ఉందా సేమ్ రేంజ్లో మనం ఉన్నామా లేక మనం తగ్గిందా క్రేజ్ అనుకున్నప్పుడల్లా ఇట్లాంటి పెద్దోళ్ళు కానీ ఎక్కడన్నా ఆడియన్స్ ఎవరన్నా కానీ ఆ ఇచ్చే బూస్ట్ నాకు ఆరోజు ఎంత బాగా తెలుసా అక్కడ నుంచి ఇంటికి బా ఇది చాలు ఇట్లాంటి ఒక పెద్ద ఆయన నన్ను పిలిచి అంటే వాయిస్ అంటే చెప్తున్నా కోటగారి వాయిస్ ఒకటి తర్వాత ఇంకా డివోషనల్గా వచ్చేసరికి చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన మన గురించి మాట్లాడండి అనుకోండి మీ గురించి నా గురించి మాట్లాడండి కోటేశ్వరరావు గారు డివోషనల్గా ఎక్కడైతే నిష్కల్మషంగా ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అదే టి నర్సిరెడ్డి గారు ఆయన విషయం పూర్తి విషయం చాలామందికి తెలియదు ఆయన పూర్తి పేరు బిత్తిరి సత్తి రవికుమార్ ఎలాగైతే ఉన్నాడో టిఎన్ఆర్ అంటే టి నర్సిరెడ్డి అన్న విషయం చాలామందికి తెలియదు ఆయన ఒకటే అంటాడు స్ట్రిక్ట్ స్ట్రిక్ట్గా ఉన్న ఒక ఆఫీసర్ ఎలా ఉంటాడో ఇంటర్వ్యూల్లో ఆయన కూడా అలాగే ఉంటాడన్న దానికి ఒక గొప్ప నిదర్శనం అంటే ఉదాహరణ ఆ వాయిస్ నాకు దగ్గరగా ఉండే వాయిస్ ఇంకా నేను సరే ఈ సినిమాల్లో మిమిక్రీ ఆర్టిస్టులు సినిమాల్లో ఆర్టిస్టులు మిమిక్రీ చేస్తుంటే సరే మిమిక్రీ చేసే వాళ్ళు వందల మంది ఉన్నారు మరి పాటలు పాటి వేల మంది ఉన్నారు మరి నేనేంది మరి ఇప్పుడు ప్రకాష్ రాజులా అంటే ఎవరైనా ఆ స్వప్న ఉరుమ అయితే నేను ఎరుపును రా స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో నేను గొబ్బమ్మని రా గంకి రెద్దు వచ్చి గొబ్బెమ్మను తొక్కినట్టు నా గుండె గొబ్బెమ్మను తొక్కావు నేను ఊరికే వదిలిపెట్టను కొండారెడ్డి పూర్జు దగ్గర నా మీదే చే వేస్తావా ఇది యాజ్ సినిమాలు డైలాగు చాలా మంది మిమిక్రీ ఆర్టిస్టులు చేస్తున్నారు మరి సరే ఇంకా చిరంజీవి గారన్న ఆయుర వాయిస్ అన్న కృష్ణ గారు వెంకటేష్ బాబుది ఎవరిదైనా ఎవరైనా చేస్తున్నారు వందల మంది ఉన్నారు మరి నేను కూడా అందులోకి వెళ్ళిపోతున్నా అని అంటే రియల్ రియల్గా అప్పుడు ఒక యూనిక్ పట్టుకోవాలి యూనిక్ క్యారెక్టర్ కావాలన్నా కానీ తర్వాత చేసేది నేను ఇది అనమాట బిత్తిరి సత్యం శంకర శ్రీకర మనిషికి జీవన సీవన దీక్ష మరుమరు జన్మకు దీక్షలోన మట్టిరా దేహమన్నది వీర్యపు కనమై కడుపున పడుతూ నెల నెల ఎదిగిన ఓ శిశువా తనువే తొడిగి విలో పడుతూ తెలియని పుట్టుకనిది కదా